నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పూర్వం మనం చూసుకుంటే మన యొక్క చేతుల్లో డబ్బు ఉంటే బీరువాలోనో లేకపోతే మన ఇంట్లోనో ఒక చిన్న లాకర్ ఉంటే దాంట్లో దాచుకునేవారు. ప్రస్తుతం మనం చూసుకుంటే బ్యాంకులు వచ్చాయి. బ్యాంకుల్లో డబ్బులు పెట్టుకుంటూ ఉంటే బ్యాంకుల్లో కూడా డబ్బులైతే సేఫ్గా ఉండటం లేదు. దీనికి మనం చూసుకుంటే ఆన్లైన్ ద్వారా అయితే సైబర్ క్రైములు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు మీ యొక్క బ్యాంకులో అకౌంట్లో డబ్బు ఉంటే కానీ ఎవరైనా OTP అడిగినా కానీ ఏదైనా లింకుల పైన క్లిక్ చేయమన్నా కానీ దయచేసి చేయకండి. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే 69 ఏళ్ల కువైటీ పెద్ద అయిన ఒక OTP చెప్పడం ద్వారా 37,000 దినార్లు కోల్పోయాడు. అలాగే అతనికి పోలీసులమని నటిస్తూ ఒక మోసగాడు ఫోన్ చేశాడని చెప్పేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ను మేము యాక్సెస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము, అలాగే మీ యొక్క డబ్బును రక్షించడానికి మీ యొక్క అకౌంట్ను అప్డేట్ చేయాలని చెప్పేసి దానికి కొద్దిగా సమాచారం కావాలని చెప్పేసి ఆయనైతే నమ్మించడం జరిగింది. వెంటనే అతనైతే తన బ్యాంకు ATMకు సంబంధించిన పిన్ను మరియు వన్ టైం పాస్వర్డ్ OTP ఉంటుంది కదా, మీ యొక్క మొబైల్కు OTP వచ్చింది, OTP చెప్పమని అడగడంతో ఆ పెద్ద ఆయన OTP చెప్పాడు. ఒకటేసారి 37,000 దినార్లు కట్ అయినట్లు మెసేజ్ వచ్చింది. కేవలం ప్రస్తుతం నా యొక్క బ్యాంకులో 4 దినార్లు మాత్రమే ఉందని చెప్పేసి, ఆ యొక్క డబ్బు కష్టపడి సంపాదించడానికి నాకు ఏళ్ళు పట్టిందని చెప్పేసి, కానీ ఇటువంటి దొంగలు ఎవరైతే ఉన్నారో కేవలం ఒక్క క్షణంలోనే మనం చూసుకుంటే వేల దినార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.